నువ్వంటే ఏంటో నాకు అస్సలు అర్థం కావడం లేదు. నీ మైండ్ సెట్ ఏంటో అంచనా వేయలేకపోతున్నాను. ఒకసారి నవ్విస్తావు, మరొకసారి కవ్విస్తావు, ఒకసారి బాధ పెడతావు, మరొకసారి ఏడిపిస్తావు. నీ దయ వల్ల జీవితంలో మొదటిసారి కన్నీళ్ళ రుచి చూశాను. నువ్వు అనుకోవచ్చు ఇప్పటి వరకు కన్నీళ్లు రుచి చూడలేదా అని. ఇప్పటి వరకు కన్నీళ్లు ఉప్పగా ఉండేవి, కానీ నీ దూరం తర్వాత కంటికి ఓర్పుగా, చంపలకి చల్లగా, గుండెకి భారంగా, బాధకి తోడుగా చూసేవారికి చులకనగా ఉంటున్నాయి. అలా చులకనగా చూసేవారికి చెప్తున్నాను, ఒకరు కాకపోతే ఇంకొకరు అనుకున్న వాళ్ళకి జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఒకరే మన జీవితం అనుకొని ప్రేమిస్తారు చూడు, నాలాగా వాళ్ళు ఎప్పుడు కూడా ఇలాగే ఏడుస్తూ ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.